హలో అండి, welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయి కదా, వాటిలో ఒకటి ఈ భీమవరం మావుళ్ళమ్మతల్లి టెంపుల్. ఈ అమ్మవారు అయితే చాలా శక్తివంతమైన తల్లి. మావుళ్ళమ్మ తల్లికి ప్రతి సంవత్సరం ఈ వార్షికోత్సవ వేడుకలు చాలా వైభవంగా జరుగుతాయన్నమాట. ఇది 61వ వార్షికోత్సవ వేడుకలు. వీటిని ఇక్కడ నీరుల్లి పండ్ల వర్తక సంఘాల వారు ఉంటారు కదా, వాళ్ళ ఆధ్వర్యంలో చాలా బాగా జరుగుతుందన్నమాట. సో దాదాపు నెల రోజుల పాటు జరుగుతుంది. ఇది జనవరి 13వ తారీఖున ప్రారంభమయ్యింది, ఫిబ్రవరి 14 వరకు జరుగుతుందన్నమాట. ఈ అమ్మవారి వార్షికోత్సవ వేడుకల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయాల్లో లైటింగ్, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు. లైటింగ్ అయితే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ప్రతి సంవత్సరం చాలా కొత్త కొత్త కాన్సెప్ట్లతో వస్తుంది. సో ప్రతి చోట ఒక థీమ్ ఉంటుందన్నమాట. ఇక్కడైతే క్షీరసాగర మదనంది, అలాగే అష్టలక్ష్మి అమ్మవార్లని. సో చూస్తున్నారు కదా, ప్రతి చోట ఒక్కొక్క కాన్సెప్ట్ ఉంటుంది. ఈవినింగ్ టైం మ్యాక్సిమం లైటింగ్ చూడడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు, అంత స్పెషల్ ఇక్కడ. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల విషయానికి వస్తే ప్రతిరోజు కూడా నిరంతరాయంగా జరుగుతూనే ఉంటాయి. ఈ వార్షికోత్సవ వేడుకలు జనవరి 13న ప్రారంభమయ్యాయి కదండి. సో ఫిబ్రవరి 14 వరకు ఉంటాయి. అప్పటి వరకు కూడా ప్రతిరోజు ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో మేము వచ్చినప్పుడు కోలాటం జరిగినట్టుంది, మేము మిస్ అయ్యాము. సో నెక్స్ట్ అయితే కూచిపూడి నృత్యం చేశారు చిన్నపిల్లలు, చాలా బాగా చేశారు. సో తర్వాత హరికథ చెప్పారన్నమాట. సో ఒక హరికథ ఇంత ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను ఫస్ట్ టైం అండి ఇంత దగ్గర నుంచి చూశాను. జనం కూడా ఎక్కువే ఉన్నారు. సో ఈ టైంలో చాలామందికి కూడా హరికథ అంటే తెలియని వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని కళలు అనేవి తగ్గిపోతున్నాయి, మనకి తెలియనివి కూడా ఉంటాయి. అలాంటి వాటిని వీళ్ళు ఇలా ఎంకరేజ్ చేయడం చాలా మంచి విషయం కదా. ఈ తీర్థంలో షాపులన్నీ చూసుకుంటూ వెళ్తున్నప్పుడు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ ఉంటుంది కదా, సో ఇలా చూస్తే ఒక టెంపుల్లా అనిపిస్తుంది. చాలా బాగుంది కదా. మీలో ఎవరికైనా అలా అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. సో సండే కాబట్టి రష్ చూసారా ఎలా ఉందో, అసలు ఖాళీనే లేదు. చివర్లో ఎక్కడో కుదిరిన చోట ఇలా షాప్స్ అయితే వీడియో తీయడం కుదిరింది. ఈ డ్రమ్స్ చూసారు కదా, ఈ ఇయర్ కొత్త కాన్సెప్ట్ అన్నమాట. ప్రతి చిన్నపిల్లల దగ్గర ఇవే ఉన్నాయి, వాయిస్తూ భలే తిరుగుతున్నారు చక్కగాను. నాకు ఈ తీర్థంలో అయితే కోన్ డిజైన్స్ వేస్తున్నారు కదా మా అమ్మగారు, అలాగే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గాజులు అమ్ముతున్నారు. అవి అయితే బాగా నచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు.